వంశీని ఏదో అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పని గగ్గోలు పెడుతూ ఉన్నారు. వంశీని అక్రమంగా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా వీళ్ళని అంటే అక్రమ అరెస్టులు లేదా కక్ష సాధింపు చర్యలు చేయాలి అని అనుకుంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి తొంభై శాతం మందిని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అట్లా ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఎప్పుడూ చేయలేదు. న్యాయబద్ధంగా వాళ్ళ తప్పులు ప్రూవ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. వంశీ అనేటువంటి వ్యక్తి గన్నవరం నియోజకవర్గంలో చేసినటువంటి అరాచకాలు మామూలుగా కాదు. పేదల దగ్గర భూములు లాక్కోవడం కావచ్చు, ఇసుక అక్రమ తరలింపు కావచ్చు, మట్టి చెరువులు తవ్వటం కావచ్చు, అలాగే పేద ప్రజలకి పట్టాలు ఇస్తామని చెప్పి అంటే నేనే అధికారంలోకి వచ్చేస్తాను మళ్ళీ మీకు పట్టాలు ఇస్తాను అని చెప్పని వాళ్ళకి దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి ఎంఆర్ఓ వాళ్ళ సంతకాలు కూడా ప్రార్జరీ చేసి ఇచ్చినటువంటి వ్యక్తి. అలాగే గతంలో భువనేశ్వరి భువనేశ్వరి గారి మీద ఆయన చేయకూడనటువంటి వాక్య వ్యాఖ్యలు చేశాడు. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయడంలో తప్పు లేదు. అలాగే ఎవరైతే టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పని కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో అతన్ని కంప్లైంట్ పెట్టిన అతన్ని బెదిరించి అతన్ని బంధించి కేసు విత్డ్రా చేసుకోవాలని చెప్పి ప్రెజర్ చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు, వంశీ మనుషులు వీళ్ళు. కాబట్టి అది ప్రూవ్ అయిన తర్వాత పోలీసులు వెళ్ళి ఈయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేయడం అనేది జరగలేదు, జరగదు కూడా. కూటమి ప్రభుత్వంలో అలా అక్రమ అరెస్టులు అనేవి ఉండవు.